తెలంగాణ బడ్జెట్ పై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధు విమర్శలు గుప్పించారు. ఈ ఆర్థిక బడ్జెట్ అంతా డొల్లా అని అన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ వివిధ సామాజిక వర్గాల వారికి ఇచ్చిన హామీల ప్రస్తావనే లేదని అన్నారు. బడ్జెట్లో పెండింగ్ ప్రాజెక్టుల మాటే లేదని అన్నారు. సీతారామ ప్రాజెక్టు గురించి ప్రస్తావన లేదన్నారు. శాసనమండలి సాక్షిగా బడ్జెట్ పై నిలదీస్తామంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధుతో మా ప్రతినిధి సైదులు ఫేస్ టు ఫేస్.
2025-2026 సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. అసలు ఈ బడ్జెట్ ఎలా ఉంది అనే అంశంపై మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్సీ తాతా మధు గారు ఉన్నారు. మాట్లాడదాం. సరే సార్, బడ్జెట్ చూశారు, ఎలా అనిపిస్తుంది? మీరు గతంలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు, అప్పుడు బడ్జెట్ ఇప్పుడు బడ్జెట్కి ఎలా ఉంది?
మేము అధికారంలో ఉన్న రోజుల కంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రెండో బడ్జెట్. గత బడ్జెట్లో ఏం చెప్పిందో అవి ఏవి ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఆ బడ్జెట్లో చెప్పినటువంటి విషయాలు ఈ బడ్జెట్లో ప్రస్తావించలేదు. రెండవది, కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా వారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీస్, 6 గ్యారంటీలకు సంబంధించిన ఊస అనేది ఎత్తలేదు. బడ్జెట్ అనేది ఒక మోసపూరితంగా ఉంది. వాళ్ళ అంకెల గారడిలాగా ఉన్నది తప్ప ఒక ప్రోగ్రెసివ్గా వ్యవసాయ రంగానికి కన్స్ట్రక్టివ్గా ఏం చేస్తున్నారు లేదా ఇతర సంక్షేమ పథకాలకు ఏం చేస్తున్నారు, కన్స్ట్రక్టివ్గా ఎప్పుడు అప్రోచ్ అనేది బడ్జెట్లో కనిపించలేదు. అలాగే అనేక బీసీసీ సంబంధించిన వాటిలో కూడా గతంలో గొర్రెల స్కీమ్ కానివ్వండి, చేపల స్కీములు కానివ్వండి, లేదా దళితులకు సంబంధించిన దళిత బంధు విషయంలో కానివ్వండి, ఎక్కడా కూడా ప్రస్తావన అనేది బడ్జెట్లో లేదు. మీరేం చెప్తున్నారంటే మేము గతంలో రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ, లేకపోతే వీటికంటే kcr గారు పెట్టినటువంటి kcr గారి కిట్టు గురించి ప్రస్తావన లేదు. కంటిన్యూ చేస్తారా లేదా అనే దాని మీద దానికి ఎలకేషన్ ఏంటనేది లేదు. అట్లాగే రైతులకు ఇచ్చేటువంటి ఈరోజు రైతు బీమా ఉంది, ఈ రోజు వరకు బీమాకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు కట్టలేదు. వాటికి సంబంధించిన ఎలకేషన్స్ అనేటువంటిది శాలరీస్ పోగా చాలా తక్కువగా ఉన్నది. రెండో అంశము, ఇతర అనేక సంబంధాలు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద కూడా క్లారిటీ లేదు. ఏదో కేవలం జైపాల్ రెడ్డి గారి ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి గురించి ప్రస్తావించారు తప్ప వేరే ప్రాజెక్టులు ఏం చేయబోతున్నారు. ఇప్పుడు కాళేశ్వరం ఉన్నది, కాళేశ్వరం ప్రాజెక్టు ఆల్రెడీ ఒక కమిషన్ వేశారు, డ్యామేజ్ అయింది, దాన్ని రిపేర్ చేయాలని కమిషన్ వాళ్ళు ఈరోజు వాళ్ళు రికమెండేషన్ చేశారు. దాన్ని రిపేర్ చేసి తెలంగాణ బిడ్డలకు నీళ్ళు ఇస్తారా ఇవ్వరా అనేటువంటి ప్రస్తావన లేదు. అట్లాగే మా సీతారామ ప్రాజెక్టు ఉంది. సీతారామ ప్రాజెక్టుకి గత ప్రభుత్వం ఇచ్చిన 13,000 కోట్ల రూపాయలకు అదనంగా 6,700 కోట్ల రూపాయలు అదనంగా వాళ్ళు ఎస్టిమేషన్స్ చేశారు. ఆ 6,700 కోట్ల ఊసే ఎత్తలేదు వీరింతవరకు. అట్లాగే గుళ్ళ గురించి మాట్లాడారు. ఏ గుళ్ళలో భద్రాచలం గుడికి మేము రాగానే దాన్ని ఏదో చేస్తామని చెప్పారు, కనీసం దాని గురించి మాట్లాడాలి. ఏ గుడి గురించి మాట్లాడారు, ఒక యాదగిరి గుట్ట గురించి మాత్రం మాట్లాడారు. అది ఎందుకు అంటే kcr గారు కట్టించారు, పూర్తయింది కాబట్టి దానికి వైటీడీఏ అని పేరు పెట్టారు. అందుకోసం బడ్జెట్ అనేటువంటిది ఓవరాల్గా తెలంగాణ బిడ్డల యొక్క ఆకాంక్షలు నెరవేర్చే విధంగా లేదు. గత బడ్జెట్కి ఈ బడ్జెట్కి ఏం తేడా లేదు.
బడ్జెట్ చూశారు కదా, మీ పార్టీ ప్రతిపక్ష పార్టీగా మీ ఇక నుంచి ఎలా ఉండబోతుంది, ప్రజాక్షేత్రంలో ప్రభుత్వ తీరును ఏ విధంగా ఉంది?
ముందు ఈ రోజేగా బడ్జెట్ ప్రవేశపెట్టింది, రేపు 21వ తారీఖున బడ్జెట్ మీద చర్చ ఉంది. మా అభిప్రాయం ఖచ్చితంగా చెప్తాం. శాసనసభ, శాసన మండలి వేదికగా ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం, ఎంటబడతాం. ప్రజాక్షేత్రంలో కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని అమలు పరిచే విధంగా ప్రజలందరితో కలిపి ప్రజా ఉద్యమాన్ని మాతో పాటు కలిసి వచ్చే శక్తులందరినీ కలుపుకొని డెఫినెట్గా ఈ ప్రభుత్వం మీద ప్రజల కోసం ఒత్తిడి తెస్తాం 100%.
Thank you sir, thank you అండి తాత మధు గారు.
Thank you.
ఎస్ సార్, చూస్తున్నాం కదా, వాస్తవికతకు దగ్గరగా ఈ బడ్జెట్ లేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చింది. హామీల గురించి ప్రస్తావన ఈ బడ్జెట్లో తీసుకురాలేదు. ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ ఖచ్చితంగా ఇటు అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తామని చెప్తున్నారు MLC Tata Madhu. Video journalist Pranitha, Saidulu, Raj News, assembly నుంచి.